కహోదుడు వేద విజ్ఞాన పండితుడు. ఆయన భార్య గర్భవతిగా ఉన్నప్పుడు భార్యకి వేదాలను వివరిస్తున్నాడు. గర్భంలో ఉన్నటువంటి శిశువు, నాన్న మీరు వేదాలను తప్పుగా చెబుతున్నారు అన్నాడు. నన్నే తప్పు పడతావారా, నువ్వు పుట్టడం అష్టావక్రంగా పుడతావని తన పుత్రుడినే శపించాడు కహోదుడు. ఒకరోజు జనక మహారాజు కొలువులో మహాపండితుడైనటువంటి బందితో వాగ్వాదానికి దిగాడు కహోదుడు. కానీ ఓడిపోయాడు. అతన్ని జైల్లో వేశారు. అష్టావక్రుడు పెరిగి పెద్దవాడై 12 సంవత్సరాల వయసు వచ్చింది. తండ్రిని విడిపించుకోవడానికి జనక మహారాజు కొలువుకు వెళ్ళాడు. ఆయన అష్టావక్రంగా ఉన్నటువంటి రూపాన్ని చూసి జనక మహారాజు కొలువులో ఉన్నటువంటి పండితులందరూ హాస్యాస్పదంగా నవ్వారు. అష్టావక్రుడు వికటాట్టహాసం చేస్తూ నవ్వాడు. వాళ్ళందరూ ఆశ్చర్యపోయి ఎందుకు నవ్వావు అని అష్టావక్రుడిని అడిగితే అష్టావక్రుడు ఒక సమాధానం చెప్పాడు. ఆ సమాధానం విన్న జనక మహారాజు ఆశ్చర్యపోయాడు. ఆ మాట ఏమిటో తెలుసుకోవాలంటే the Nagaraj show మన ఛానల్లో ఒక వీడియో అప్లోడ్ చేశాను. అద్భుతంగా ఉంటుంది. ఆ వీడియో చూడండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియపరచండి. ధన్యవాదాలు.